హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. మామ ప్రజెంట్ టైం అయితే సెవెన్ అవుతుంది మామ. ఎవరు అంత పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా మామ? ఈ రోజు అయితే మా అమ్మ సిక్స్ ఫార్టీ కల్లా నిద్ర లేపేసింది. ఎందుకంటే bike లో petrol అయిపోయింది, petrol పట్టించుకుని రమ్మన్నాడంట మా నాన్న అయితే. సో అందుకే నిద్ర మంకులోనే వెళ్తున్నాను. మా అమ్మ అయితే సిక్స్ థర్టీ నుంచి లేపుతూనే ఉంది. మనమైతే టెన్ మినిట్స్ తర్వాత లేచామన్నమాట. అలా ఉంటుంది మనతోనే.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇంకా మాకైతే ఈ petrol బంకు ఉలవపాల దగ్గర ఉంటుంది, కొంచెం దగ్గర అదే అనమాట. అందుకని అయితే నేనైతే వెళ్తా ఉన్నాను. ఇంకా petrol బంక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ petrol అయితే త్రీ హండ్రెడ్ పట్టించుకున్నాను. ఇక్కడ వర్క్ చేసే అన్న కూడా పాపం నైట్ అంతా నిద్ర లేనట్టు అంతా తోగుతా ఉన్నాడు. ఆ నిద్ర మంకులో petrol పెట్టి అయిపోయించి కూడా ఆ ట్యాంకులు అనేది అలానే పెట్టినాడు పైప్ అయితే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పాపం తిట్టుకున్నాడేమో నిద్ర డిస్టర్బ్ చేశాయని చెప్పి, సారీ అన్న. ఇంకా petrol పట్టించుకొని ఆ తర్వాత అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాను మామ. నేనైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట, ఇంటికి వచ్చేసాను. ఎందుకంటే మా అమ్మ చెప్పింది నేను పనికి వెళ్ళాలి, కొంచెం త్వరగా రారా ఎక్కడికి వెళ్ళకుండా అని చెప్పి. అందుకే మనమైతే ఎక్కడ లేట్ చేయకుండా వెళ్ళిపోయాం. సో ఇది మామ ఈరోజు వీడియో అయితే. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. సరే మరి అయితే వెళ్ళొస్తా, బాయ్.